హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SK Time News. Friends, ఆంధ్రప్రదేశ్కి మరో తీవ్ర తుఫాను ముప్పు అయితే కనుక పొంచి ఉంది. రాగల 24 గంటల్లో అయితే కనుక ఈ తుఫాను ఏపీపై తీవ్ర ప్రభావం అయితే చూపించబోతోందని అయితే చెప్తూ ఉన్నారు. మరో 24 గంటల్లో ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని విశాఖ వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. ఇదే సమయంలో విఫా తుఫాన్ అయితే కనుక చైనా, హాంకాంగ్లో బీభత్సం సృష్టించింది గత 2 రోజుల క్రితం వరకు కూడా. అయితే ఈ విఫా తుఫాన్ యొక్క అవశేషం ఇప్పుడు తీరం దాటిన తర్వాత బంగాళాఖాతంలోకి అయితే ప్రవేశించిందని చెప్తున్నారు. ఇది మరింతగా ఇప్పుడు క్రమేపీ ఇది మరింత బలపడుతుందని, దీని ప్రభావం ఆంధ్రప్రదేశ్పై మరింత ఎక్కువగా ఉంటుందని అయితే అధికారులు చెప్తున్నారు. ఈ యొక్క విఫా తుఫాన్ అయితే కనుక చైనా, హాంకాంగ్, దక్షిణ కొరియాలో బీభత్సం అయితే సృష్టించింది. వందలాది భవనాలు ధ్వంసమయ్యాయి. గంటకు 150 కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలులు వీచాయి. హాంకాంగ్లో 400 విమానాలు రద్దయ్యాయి. తుఫాను బీభత్సానికి దక్షిణ కొరియాలో అయితే 17 మంది మృతి చెందారు. ముఖ్యంగా చైనాలోని పలు ప్రాంతాలను ఈ విఫా తుఫాన్ అతలాకుతలం చేసింది. హాంకాంగ్లో కూడా అతి భారీ వర్షాలు అయితే పడ్డాయి. ఇప్పుడు ఇది తీరం దాటుతూ మన బంగాళాఖాతంలోకి అయితే ప్రవేశించడం జరిగింది. ఇది రానున్న రోజుల్లో అంటే ఇది క్రమేపీ బలపడుతుందని అయితే చెప్తున్నారు వాతావరణ శాఖ అధికారులు. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రానున్న 3 నుంచి 4 రోజుల పాటు భారీ వర్షాలు పడే అవకాశం ఉందంటున్నారు. సో ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు జిల్లా, కాకినాడ, తూర్పుగోదావరి జిల్లా, కోనసీమ, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటు ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా, పల్నాడు, గుంటూరు, బాపట్ల, ఈ ప్రకాశం ఈ తీరం వెంబడి అతి వేగంగా అయితే కనుక గాలులు వీచే అవకాశం ఉందంటున్నారు. మత్స్యకారులు, రైతులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఐఎండీ హెచ్చరికలు అయితే జారీ చేసింది. దీని యొక్క ఇప్పుడు బంగాళాఖాతంలో ప్రవేశించి క్రమంగా బలపడుతుంది. ఇదే సమయంలో అయితే కనుక మరో 24 గంటల్లో ఉత్తర బంగాళాఖాతంలో మరో అల్పపీడనం కూడా ఏర్పడే అవకాశం ఉందంటున్నారు. సో ఈ రెండింటి ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. సో రైతులు, ఈ మత్స్యకారులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. సో ఇది ప్రస్తుతం వెదర్ రిపోర్ట్ అయితే కనుక వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.